తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ఎన్నికలు పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి మండలంలోని సంగారెడ్డి మండలంలోని సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి మండలంలోని తాళ్ళపల్లి గ్రామంలో అన్ని విధాలు ఇలా పూర్తయింది, నామినేషన్ పూర్తయింది. తాళ్ళపల్లి గ్రామంలో ఎవరు కూడా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఎవరు ముందుకు రాకపోవడంతో ఒక అమ్మాయి శ్రీజ అనే అమ్మాయి చదువుకుంది, బాగా చదువుకుంది. ఆ అమ్మాయి నేను వేస్తానంచి ముందుకు వచ్చేసి తన సహకారంతో ఒక చందుగోడి మాజీ ఎంపీ వైస్ ఎంపీపీ గారు వాళ్ళ అబ్బాయిని మ్యారేజ్ చేసుకొని నేను వేస్తాను, మీ ప్రజల సేవ చేస్తాననే విధంగా తాళ్ళపల్లి తాళ్ళపల్లి ప్రజల ముందుకు వచ్చింది. దయచేసి అక్కడున్న తాళ్ళపల్లి ప్రజలు కానీ అందరు కానీ దయచేసి మైనార్టీ అన్ని కులస్తులు కానీ ఆ అమ్మాయిని దీవించాలి. తప్పకుండా అమ్మాయిని దీవించి ఆమె మీ అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి వాళ్ళు భార్య భర్తలు మీకు అందరు సేవ చేస్తారు. ఏ విధంగా అంటే మీకు ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉండి ఆ అమ్మాయి సేవ చేద్దాం ముందుకు వచ్చింది. దయచేసి అందరూ కూడా గ్రామ పంచాయతీ తెలియజేయడం ప్రతి కులస్తులు కూడా ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఆ అమ్మాయికి తోడు నీడగా మేమందరం ఉంటాం. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న మండలంలోను కానీ ఎమ్మెల్యే గారు కానీ హరీష్ రావు కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మేమందరం అండంగా ఉంటాం. ఆమెకి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు కానీ ఏ ఆపద వచ్చినా మేమందరం ముందుండి నడిపిస్తాం. ఆమె భయపడిన అవసరం లేదు, ధైర్యంగా గ్రామంలో ప్రచారం చేసుకోవచ్చు. ఆ ఊరిలో గ్రామస్తులు కూడా ఆమెకు అండగా ఉండాలని చెప్పి మేము ఎంతున్నా కానీ గ్రామంలో ఉన్న ప్రజలు యూత్ అందరూ కూడా అండంగా ఉండి ఆమెకు గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతగా ఇప్పటి వరకు సంగారెడ్డి మండలంలోని ఆ గ్రామస్తులు కూడా పొద్దుసారి వెంబడే ఉండి ఆమె సహకరించి ఆ కుటుంబానికి వారు సహకరించి ఆ అమ్మాయిని జాగ్రత్తగా పాపం అమ్మను ఇంటి మన ఇంటి ఆడపిల్లగా ఎన్నుకున్నాము ఎన్నుకుందాం. ఈ తాళ్ళపల్లికి అనేది విధంగా మీరు చాలా ఆలోచించండి. ప్రజలు చాలా ఆలోచ చదువుకున్న వాళ్ళు మీరు ఆలోచించి ఓటేసి ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీ గెలిపించగలని చెప్తున్నాం. నాలా నాతోని ఏం సహాయమైనా ఎమ్మెల్యే గారితో హరీష్ రావుతో తప్పకుండా మేము ఆ సహాయం ఆమెకు అందిస్తాము. తప్పకుండా ఈ కార్యక్రమం పాల్గొన్న ఇక్కడున్న కార్యకర్త అందరికీ, మండల కార్యకర్తలు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, పత్రిక విలేకరులకు, పోలీస్ సిబ్బందికి ఎందరూ అందరు సహకరించిన మీ అందరికీ కూడా అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు.
నేను చందు అనే వ్యక్తి వ్యక్తి ఇతన్ని నేను ఇష్టపూర్వకంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా తల్లిదండ్రులది ఎట్లాంటి బలవంతంగాని అవేం లేవు. కాబట్టి వాళ్ళని ఎలాంటి ఇబ్బంది కానీ అలాంటిది ఏమీ చేయొద్దు. నేను తే ఏమంటారు, తాళ్ళపల్లి ఆడబిడ్డగా సర్పంచ్గా నించున్న ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి ఇప్పటి వరకు నాతో ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది.
మాకు తాళ్ళపల్లి గ్రామ ప్రజలు మరియు పెద్దలు అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తాళ్ళపల్లి గ్రామ ప్రజలకు సేవ చేస్తామని, ముందుకు వెళ్తామని చెప్పి, ప్రతి దానిలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పి మా మనస్సాక్షిగా మేము చెప్తున్నాం.
అభ్యర్థి పేరు?
అభ్యర్థిగా శ్రీజ గారు, తాళ్ళపల్లి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా శ్రీజ గారు నామినేషన్ వేయడం జరిగింది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.